సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో దారుణ సంఘటన, డిఎస్పి ఆకస్మికంగా మృతి. అవును, డిఎస్పి చనిపోవడం అయితే జరిగింది. అయితే ఏం జరిగింది ఏంటంటే పూర్తి వివరాలు మనం చూసుకున్నట్లయితే భద్రాద్రి భద్రాద్రి సిఆర్పిఎఫ్ సిఆర్పిఎఫ్ క్యాంపులో గన్ మిస్ఫైర్ అయింది. ఈ ఘటనలో బుల్లెట్ తగిలి డిఎస్పి శేషగిరి మృతి చెందారు. బుల్లెట్ డిఎస్పి తలలోకి దూసుకెళ్లింది. దీంతో వెంటనే ఆయన్ను ఆసుపత్రికి తరలిస్తూ ఉండగా మార్గ మధ్యంలోనే మృతి చెందారు. ఈ ఘటన భద్రాద్రి జిల్లాలోని చర్ల మండలం కోసు గుప్పలో చోటు చేసుకుందనమాట. సో అంత దారుణంగా తెలంగాణలో ఈ విధంగా ఒకేసారి ఊహించని షాక్ అయితే తగిలిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గన్ మిస్ ఫైర్ అయ్యి ఏకంగా డిఎస్పి చనిపోవడం అంటే డిఎస్పి తరహాలో ఉన్న ఉద్యోగి చనిపోవడం అనేది చాలా అరుదనమాట. ఎప్పుడు కానిస్టేబుల్ ఇలా కింది స్థాయి ఉద్యోగులు అయితే చనిపోతూ ఉంటారు. అంటే ఏకంగా డిఎస్పి చనిపోవడంతో ఒకసారిగా షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.